Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయంలోనే సాయం అనే పదముంది. దానికి తగ్గట్టుగానే దేశానికి అన్నం పెట్టే రైతన్నలు పంటలు పండించే క్రమంలో చాలా కష్టనష్టాలు చూస్తుంటారు. విత్తనాలు పెట్టిన దగ్గర నుండి పంట చేతికొచ్చేదాకా వ్యవసాయంలోని ప్రతి దశలో తగిన జాగ్రత్తలు పాటించినప్పుడే మంచి దిగుబడులు వస్తాయి. అందుకోసమే అన్నదాతకు ప్రతి పంటకు సంబంధించిన యాజమాన్య పద్ధతులను అనుభవజ్ఞులైన వ్యవసాయ శాస్త్రవేత్తల ద్వారా అందిస్తున్నది akashvani adilabad ఈ కిసాన్ వాణి కార్యక్రమంలో. ఇయాల్టి కార్యక్రమంలో పత్తిలో పోషకాల యాజమాన్యం ప్రాముఖ్యత గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్తో ముచ్చట, ఇంకా రైతు అంతరంగం శీర్షికన పత్తి వరి సాగులో ముప్పై ఏళ్ల అనుభవం గురించి మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం ముల్కల్లపేట గ్రామానికి చెందిన ఓంపురి రమేష్తో ముచ్చట ఇంటారు. వాతావరణ సూచన. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో జిల్లాలో వాతావరణం పొడిగా ఉంది. ఉష్ణోగ్రతలు గరిష్టంగా ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్, కనిష్టంగా ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్గా నమోదైనాయి. గాలిలో తేమ డెబ్బై ఎనిమిది శాతం, గాలి గంటకు పదమూడు కిలోమీటర్ల వేగంతో వీచింది. ఇక వచ్చే ఇరవై నాలుగు గంటల్లో జిల్లాలో వాతావరణం మేఘావృతమై ఉండి వర్షం పడే సూచనలు ఉన్నాయి. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగిన మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన ఇన్నరు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
ఇది తెలంగాణ యాస భాషలకు నిలువు akashvani adilabad వంద పాయింట్ రెండు మనస్సు నిండా. కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా విందాం పత్తిలో పోషకాల యాజమాన్యం ప్రాముఖ్యత గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్తో ముచ్చట. వీరితో ముచ్చట పెట్టింది జి జ్యోతి. ఉమ్మడి adilabad జిల్లాలో అధిక విస్తీర్ణంలో పండించే ప్రధాన పంట పత్తి. ఈ పంట ప్రతి దశలో పోషక పదార్థాల ఆవశ్యకత ఎంతగానో ఉంటుంది. సరైన పోషకాలు అందినప్పుడే పూత కాత మంచిగుండి దిగుబడి మంచిగా వస్తుంది. మరి పత్తి పంటలో సమగ్ర పోషకాల యాజమాన్యం ఎలా చేపట్టాలో ఈ ముచ్చట్లో విందాం.
సార్ నమస్తే.
నమస్కారం అండి.
పత్తిలో పోషకాల యాజమాన్యం ఏ విధంగా చేయాలి, దాని గురించి చెప్పండి.
పత్తి పంట ఉత్పత్తిలో నీరు తర్వాత ఈ యొక్క పోషకాల యొక్క యాజమాన్యం ప్రముఖ పాత్రను పోషిస్తాయి. సాధారణంగా వర్షాధార నేలలు దాహంగానే కాకుండా ఆకలిగా కూడా ఉంటాయి. కావున అధిక దిగుబడులు సాధించడానికి తప్పనిసరిగా ఈ పోషకాలను పంటకు అందించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అయితే పంట ఎదుగుదలకు కావలసిన పదహారు ఆవశ్యక పోషకాల్లో ఈ మూడు మాత్రం ఈ వాతావరణం నుండే వస్తాయి. అయితే క్లోరిన్ కానీ, హైడ్రోజన్ కానీ, తర్వాత ఆక్సిజన్ కానీ, ఈ మూడు మాత్రం మనకు వాతావరణం నుంచే పంటకు లభిస్తాయి. అయితే మరొక మూడు పోషకాలు ఇవి ఎరువుల ద్వారా, అంటే నత్రజని, భాస్వరం, పొటాష్, ఇవి ఎరువుల ద్వారా అందించాల్సిన అవసరం ఉంటుంది. మిగతా పది సూక్ష్మ పోషకాలు నేల నుండి నిరంతరంగా అందించబడతాయి. కాబట్టి దీర్ఘకాలంలో పంటలో పోషక లోపాలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఎదురయ్యే రెండు పోషక లోపాలు, ముఖ్యంగా ఈ గంధకము, జింక్ మరియు పోషక లోపాలను సరైన సమయంలో గుర్తించి యాజమాన్యం చేయటానికి ఈ లోప లక్షణాలను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని పత్తి పండించే రైతులు గమనించాల్సిన అవసరం ఉంది. ఈ పత్తి పంటలో విత్తిన నలభై నుంచి వంద రోజుల్లో తొందరగా పెరుగుదల జరుగుతుంది. కాబట్టి విత్తిన నలభై ఐదు నుంచి అరవై రోజుల్లో లోపలనే పోషకాలను అందజేయాల్సిన అవసరం ఉంది. ఈ పత్తి పంటలో పోషకాల యాజమాన్యం చాలా క్లిష్టతరమైంది. ఎందుకంటే శాఖీయ తర్వాత ఈ పునరుత్పత్తి దశ ఒకే సమయంలో జరుగుతుంది. కాబట్టి ఈ దశలో పునరుత్పత్తి భాగాలు పోషకాలను ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ వేర్ల యొక్క పెరుగుదల తగ్గిపోయి ఈ పోషకాలను తీసుకునే శక్తి కూడా మొక్కల్లో చాలా వరకు తక్కువగా ఉంటుంది. అయితే ఈ పోషకాల్లో నత్రజని ఎక్కువగా వేయడం వల్ల శాఖీయ పెరుగుదల అంటే కొమ్మలు ఎక్కువగా రావడం జరుగుతుంది. అదే పంటకు పోషక లోపాలు ఉన్నప్పుడు ఈ పంట త్వరగా పక్వానికి వస్తుంది. కాబట్టి వర్షాధార పంటకు నీటి కొరత అనేది సర్వసాధారణంగా ఉంటుంది. ఇది పోషకాల అందుబాటును కానీ తర్వాత పోషక లోపాలను తీసుకునే దానిపై కూడా ఇది ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ పత్తి పంట లోతైన వేరు వ్యవస్థ కలిగి ఉంటుంది. అయితే ఈ నేల పొరల నుండి ఎక్కువ మొత్తంలో ఈ పోషకాలను తీసుకోవడం జరుగుతుంది. ఒక వంద కిలోల పత్తి పంట దిగుబడికి ఆరు నుంచి ఏడు కిలోల నత్రజని, తర్వాత ఈ రెండు కిలోల భాస్వరం, ఆరు నుంచి ఎనిమిది కిలోల పొటాషియం మరియు ఒకటి నుంచి రెండు కిలోల గంధకాన్ని నేల నుండి తొలగిస్తుంది. సాధారణంగా నేల రకాలను బట్టి ఈ మొక్కలు పోషకాలు తీసుకోవడంలో వ్యత్యాసం ఉంటుంది కాబట్టి ఈ వర్షాధారంగా పత్తిని వివిధ రకాల నేలల్లో ఈ లోతైన, తర్వాత ఈ మధ్య తేలికపాటి, తక్కువ లోతైన సాగు చేస్తున్నారు. ఈ పత్తి సాగుకు లోతైన నేలలు సిఫారసు చేసినప్పటికీ అరవై ఏడు శాతం కంటే ఎక్కువ విస్తీర్ణం ఈ తక్కువ లోతు మరియు మధ్యస్థంగా ఉన్న నేలలకు సాగు చేయడం జరుగుతుంది. ఈ లోతైన నేలలోని పోషకాలు మొక్క అధిక మొత్తంలో తీసుకోవడంతో పాటు ఎక్కువ తేమను కలిగి ఉండడం వల్ల ఈ పత్తిలో అధిక దిగుబడులు పొందడం జరుగుతుంది. సాధారణంగా రైతులు నత్రజని మరియు ఈ భాస్వరం ఎరువులు ఎక్కువగా వేయడం జరుగుతుంది. ఈ పొటాషియం తర్వాత ఈ గంధకము అలాగే సూక్ష్మ పోషకాలు కూడా తక్కువగా వాడుకలో ఉన్నాయి.
హ్మ్.
కావున ఈ పత్తి పంట సాగులో సుస్థిర మరియు నేల ఆరోగ్యం కాపాడుకోవటానికి నేల నుండి తొలగించబడిన పోషకాలను తిరిగి అందించడానికి ఈ సమతుల ఎరువుల యాజమాన్యం చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. అలాగని పక్షంలో మనకు దీర్ఘకాల సాగులో పోషకాల లోపాలు ఏర్పడే అవకాశాలు మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ గంధకము మరియు ఈ సూక్ష్మ పోషకాలైనటువంటి జింక్ లోపాలు ఈ మధ్యకాలంలో ఎక్కువగా మనం చూస్తున్నాం. ఈ పోషకాల యాజమాన్యం అనేది నేల స్వభావం, తేమ అందుబాటు, తర్వాత ఈ పంట ఎదుగుదలను దశలను బట్టి మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అయితే ఇప్పుడు సూక్ష్మ పోషకాల గురించి చెప్పారు కదా! స్థూల పోషకాలలో నత్రజని లోప లక్షణాలు దాని గురించి చెప్పండి.
అయితే నత్రజని అనేది ఈ స్థూల పోషకాల్లో ముఖ్య స్థానాన్ని ఆక్రమిస్తుంది. అలాగే మొక్కలకు వేసే ఈ ఎరువుల్లో సర్వసాధారణమైంది.
హ్మ్.
ఇది అమైనో ఆమ్లాలు కానీ, ఈ న్యూక్లియర్ ఆమ్లాలు కానీ, ఈ పత్రహరితం తర్వాత ప్రోటోప్లాజంలోని ఆవశ్యకత అంతర్భాగాన్ని నత్రజని ఈ నేల నుండి మొక్కలకు ప్రధానంగా నైట్రేట్ రూపంలో అందించడం జరుగుతుంది. దీని యొక్క లోప లక్షణాలు చూసుకున్నట్లయితే మొదటగా మనకు లోప లక్షణాలు మొక్క కింది భాగంలోని ఈ ముదురు ఆకులపై కనిపిస్తాయి. ఈ పోషకము కదలిక ఉండడం వల్ల మొక్కలోని కొత్త లేత భాగాలను మనము చేరవేయబడుతుంది. తర్వాత ఈ పంట యొక్క లేత దశ అంటే తొలి దశలో లోపం ఏర్పడినప్పుడు ఆకులు పాలిపోయిన ఆకుపచ్చ పసుపు రంగుకు మారడం మరియు ఈ ఎదుగుదల లేకుండా ఉండడం మనం గమనించవచ్చు. ఆలస్యంగా లోపం ఏర్పడిన పత్తి మొక్కలు ఈ కాయలు నిలుపుకోలేక రాలిపోవడం జరుగుతుంది. ఈ పైరు శాఖీయ దశ తగ్గిపోయి త్వరగా పక్వానికి రావడం మనం గమనిస్తాం. అయితే పైరుపై ఆలస్యంగా ఏర్పడిన ఈ లోపాలను అధిగమించడానికి మనం నత్రజని మూడు శాతం యూరియా అంటే సుమారుగా మనం ముప్పై గ్రాములు ఒక లీటర్ నీటికి కాయ ఏర్పడే దశలో మనం పిచికారి చేసుకున్నట్లయితే ఈ నత్రజని లోపాన్ని మనం సరిదిద్దుకోవచ్చు. అయితే దీనికి యాజమాన్యం చూసుకున్నట్లయితే ఈ పత్తి సాగు చేయు నేలలో నత్రజని లోపం వలన ఈ పోషకము నేలలో వేసిన మొక్కలు బాగా తీసుకోవడం జరుగుతుంది. ఇది నీటి తర్వాత పత్తి పంటలో ముఖ్య పాత్రను పోషిస్తుంది. ఎక్కువ మోతాదులో నత్రజని మొక్కకు సరఫరా చేసినప్పుడు ఈ అధిక శాఖీయ ఉత్పత్తిలో పంట ఆలస్యంగా పంటకు రావడం జరుగుతుంది. అయితే ఈ రసం పీల్చే పురుగులను కూడా ఎక్కువగా ఆశిస్తుంది. ఇవి కాకుండా అధిక నత్రజని వేయడం వల్ల ఈ పత్తి పోగులు బలహీనంగా ఉండి దీని యొక్క నాణ్యతపై ప్రభావం చూపే అవకాశం ఉంది. అందువల్ల నత్రజని పంటకు కావలసిన మోతాదులోనే ఇవ్వాలి, ఎక్కువ తక్కువ ఇవ్వకూడదు. పత్తి రకాలైతే ఇది అరవై నుంచి కిలోలు ఒక హెక్టార్కి, హైబ్రిడ్లకైతే తొంభై నుంచి ఒక వంద ఇరవై కిలోలు ఒక హెక్టార్కి నత్రజని సరిపోతుంది. అలాగే ఈ స్థూల పోషకాలు నత్రజని ఎరువు వినియోగ సామర్థ్యం చాలా తక్కువ. ఈ వేప నూనె కానీ పూసిన యూరియాను వాడడం వల్ల, పలు దఫాలుగా వేయడం వల్ల, మొక్క దగ్గరగా వేయడం వల్ల మనం చేస్తుండాలి.
భాస్వరం లోప లక్షణాలు అట్లాగే దాని యాజమాన్య పద్ధతుల గురించి చెప్పండి.
సాధారణంగా వేసే పోషక ఎరువుల్లో మనము భాస్వరాన్ని మనం రెండవదిగా మనం చెప్పుకోవచ్చు.
హ్మ్.
అయితే ఈ పోషకాన్ని తీసుకున్న అనేది నేల ఉదజని సూచిక అంటే పిహెచ్ దానిపై ఆధారపడి ఉంటుంది. ఈ మొక్క వేర్లు ఈ పోషకాన్ని ఎక్కువ గ్రహించే శక్తి కలిగి ఉంటాయి కాబట్టి ప్రతి పంట ఎక్కువగా ఉదజని సూచిక అధికంగా ఉన్న నేలల్లోనే సాగు చేయడం జరుగుతుంది.
హ్మ్.
ఈ భాస్వరం యొక్క లోప లక్షణాలు గమనించినట్లయితే ఈ భాస్వరం అనేది మొక్కలో కదలిక ఉన్న పోషకము. దీని యొక్క లోప లక్షణాలు మొక్కలోని కింది ఆకులపై మనం గమనించవచ్చు.
హ్మ్.
ఈ మొక్కల పెరుగుదల తక్కువగా ఉండి ఈ ఆకులు ముదురుగా ఆకుపచ్చగా ఉండడం, ఈ అంతోసియాన్స్ అనే రంగు పదార్థం అధికంగా ఉండడం వలన ఈ ఆకులకు ఉదా రంగు రావడం మనం గమనిస్తూ ఉంటాం. ఈ భాస్వరం నేలలోని కదలిక లేని పోషకము. అందువల్ల భూమిలో నీటి లభ్యత తక్కువ ఉన్నప్పుడు ఈ భాస్వర పోషకము మొక్కకు అందుబాటులో ఉండదు కాబట్టి ఈ పోషకము ఆవశ్యకత పత్తి కాయలో ఏర్పడే దశలోనే మొక్కకు ఎక్కువగా ఉంటుంది. ఈ దశలో వర్షాధార పంటలకైతే తేమ లభ్యత తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ భాస్వర లోపం మనకు ఎక్కువగా మనం చూస్తుంటాం. అందువల్ల ఈ లోపాన్ని సవరించడానికి మనకు డిఏపి అయితే పన్నెండు కిలోలు ఒక హెక్టార్కి, ఒక వంద ఇరవై నాలుగు గ్రాములు ప్రతి లీటర్ నీటికి, లేదా అమ్మోనియం పాలీఫాస్ఫేట్ తొమ్మిది కిలోలు ఒక హెక్టార్కి, తర్వాత పద్దెనిమిది గ్రాములు లీటర్ నీటికి కలిపి మనం పిచికారు చేసుకోవాలి. దీని యొక్క యాజమాన్యం చూసుకున్నట్లయితే ఈ నత్రజని తర్వాత భాస్వరం ముఖ్య పోషకము. గతంలో ఉన్నటువంటి భాస్వర పోషకానికి స్పందన తక్కువగా ఉండడం వల్ల అంత ప్రాధాన్యత ఇవ్వబడలేదు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో సాగులో ఉన్నటువంటి అధిక దిగుబడినిచ్చే రకాలు ఈ భాస్వర ఎరువుల్ని నుంచి మంచి స్పందన ఇస్తున్నాయి. ఈ పోషకం యొక్క ఆవశ్యకత సమృద్ధిగా నత్రజని ఎరువులను అందించినప్పుడు ఎక్కువగా ఉంది. సాధారణంగా భాస్వరాన్ని డిఏపి కాంప్లెక్స్ ఎరువుల రూపంలో మొక్కకు అందజేయడం జరుగుతుంది. నీటిలో ఎక్కువగా కరగటానికి అవకాశం ఉంది.
పొటాషియం యొక్క లోప లక్షణాలు అట్లాగే దాని యాజమాన్యం గురించి వివరంగా చెప్పండి.
ఈ పొటాషియం అనేది ఈ పత్తి కాయల పెరుగుదలకు, తర్వాత ఈ నార అంటే ఈ పోగుల యొక్క నాణ్యతను, నార పొడవును ప్రభావితం చేయడం జరుగుతుంది. దీన్నే మనము హైలో లెంత్ అంటాము. ఇది తక్కువ ఉన్నట్లయితే మనకు మార్కెట్లో బాగా తక్కువగా రేటు పలికే అవకాశం ఉంది కాబట్టి ఈ మొక్కలోని జీవక్రియలపై కూడా ప్రభావితం చేస్తుంది.
ఈ లోప లక్షణాలు చూసుకున్నట్లయితే మొక్కల్లో కదలిక ఉండి లోప లక్షణాలు మొక్కలోని కింది ఆకులపై మనకు కనిపించడం జరుగుతుంది. మొదటగా ఈనెల మధ్య భాగంలో పచ్చదనం కోల్పోవడం, దీన్ని మనం క్లోరోసిస్ అంటాం.
హ్మ్.
తర్వాత ఎండిపోయి పక్వతకు ముందు ఆకులు కూడా రాలిపోవడం జరుగుతుంది. దీని యొక్క యాజమాన్యం చూసుకున్నట్లయితే సాధారణంగా పొటాషియం నేలలో అధికంగా ఉండి మొక్క అవసరాలను తీర్చడం జరుగుతుంది. అయినప్పటికీ మనము ఆశించిన అధిక దిగుబడులు పొందడానికి ప్రతి సంవత్సరం పొటాషియం ఎరువుని మనం వినియోగించవలసిన అవసరం ఉంది. అయితే సిఫారసు చేయబడిన స్థూల పోషకాల్లో నత్రజని, భాస్వరం, ఈ పొటాషియంలు రెండు ఇష్టు ఒకటి ఇష్టు ఒకటి నిష్పత్తిలో మనం వేసుకోవాలి.
పత్తిలో పోషకాల యాజమాన్యం వాటి ప్రాముఖ్యతను చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇప్పటి వరకు పత్తిలో పోషకాల యాజమాన్యం ప్రాముఖ్యత గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్తో జీ జ్యోతి పెట్టిన ముచ్చటను విన్నారు.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఇది నాలుగు జిల్లాల ఎఫ్ఎం akashvani adilabad వంద పాయింట్ రెండు మనస్సు నిండా. శ్రోతలు మీరు వింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమం. వ్యవసాయం అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తుంటారు. కొందరు ఇంకా సాంప్రదాయ పద్ధతిలో వ్యవసాయం చేస్తుంటే మరికొందరు కొత్త అవకాశాలను అందిపుచ్చుకొని ముందుకు వెళ్తున్నారు. ఇలా వ్యవసాయంలోని తమ అనుభవాలను పాటించే పద్ధతుల గురించి స్వయంగా రైతులే రైతు అంతరంగం శీర్షికన ప్రతి సోమవారం, గురువారం, శనివారం నాడు తమ అంతరంగాన్ని ఆకాశవాణితోటి పంచుకుంటున్నారు. మరి ఇయాల్టి రైతు అంతరంగంలో పత్తి, వరి సాగులో ముప్పై ఏళ్ల అనుభవం గురించి మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం ముల్కల్లపేట గ్రామానికి చెందిన ఓంపురి రమేష్తో కేలేన్ పెట్టిన ముచ్చటను విందాం.
మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం ముల్కల్లపేటకు చెందిన ఓంపురి రమేష్ మనతో ఉన్నారు. ఇప్పుడు ఆయన వయసు నలభై ఐదు సంవత్సరాలు. పదిహేను ఏళ్ళ అప్పటి నుంచే వ్యవసాయం పనులు మొదలుపెట్టిండు. దాదాపు మూడు దశాబ్దాలుగా ఈ వ్యవసాయంలోనే ఉన్నారు. వీరు సాగు చేసే పంటలు ప్రధానంగా పత్తి, వరి. మరి ఈ ముప్పై ఏండ్ల వ్యవసాయ అనుభవాలను ఇప్పుడు మనతో పంచుకుంటారు. నమస్కారం రమేష్ గారు.
నమస్కారం.
చెప్పు, మీకు ఎంత భూమి ఉన్నది?
ఆరు ఎకరాలు ఉంది.
ఈ ఆరు ఎకరాలల్లా ఏమేం పంటలు వేస్తారు?
వరి, పత్తి.
ఇప్పుడు దాదాపు ముప్పై ఏండ్ల నుంచి వేస్తున్నారు కదా వ్యవసాయం. అసలు ఓళ్ళతో నేర్చుకున్నారు ఈ వ్యవసాయం? వ్యవసాయంలోకి ఎట్లా వచ్చిండ్రు?
మా వృత్తే ఇది మొత్తం మీద. మా మా తాత తండ్రుల నాటి వృత్తే ఇది కాబట్టి మేము ఇక ఆటోమేటిక్గా మా తల్లిదండ్రులతోనే నేర్పు మాది అంతే.
ఉమ్,
ఇక ముందే కాపుదనం పటేలం కాబట్టి దానికోసం మాది ఎప్పటికైనా ఇదే.
ఉమ్, ఉమ్. ఆ,
ఎంత చదివినా కానీ మా వృత్తి అది.
ఆ. అంటే మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు
ఉమ్, వ్యవసాయం మీదనే వాళ్ళని పెంపు చేస్తున్నారు. ఏం చదువుతున్నారు పిల్లలు?
పిల్లగాళ్ళు, ఒకళ్ళు ఇంటర్మీడియట్ అయింది, కూతురు అయిపోయింది, బంద్ అయింది.
ఉమ్, ఉమ్.
డిగ్రీ కంప్లీట్ అయింది కొడుకుది.
మరి ఎట్లా కొడుకుని కూడా నీతోని వ్యవసాయంకు తీసుకుపోతున్నావా, ఇంకా చదివిస్తున్నావా?
ఇప్పుడు చదువుతాడు, ఖాళీగా వచ్చినప్పుడు మాతో అంటే వ్యవసాయ పనులకు వస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. సరే, ఇప్పుడు మనం వ్యవసాయం గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు తొలుత మీరు వ్యవసాయంలోకి వచ్చినాక ఎసుంటి పనులు చేస్తుండే?
ఏ వేరే పనులు ఏం లేవు, ఇక మొత్తమే వ్యవసాయం పనులే చేసుకుంటాడు.
ఆ, అంటే ఇప్పుడు వ్యవసాయం పనులు అంటే అందులో అరకగట్టుడు, దౌరగొట్టుడు, సార్లు వేసుడు ఇట్లాంటివి ఉంటాయి కదా.
అవి అవి అన్నీ ఉంటాయి వ్యవసాయం. ఇప్పుడు ఇప్పుడు
అచ్చుడచ్చుడే ఆ పనులే చేసిండ్రా, లేక ఇంకా వేరే ఏమైనా చిన్న చిన్న పనులు చేసుకుంటా మొదలొచ్చారు?
లేదు లేదు, అది ఇంచుమించు ఆ వ్యవసాయం అంటేనే అన్నీ కలిపితేనే వ్యవసాయం అవుతుంది. అన్నీ కలిపితేనే అవన్నీ రొప్పుడు, దున్నుడు, దవరగొట్టు అవన్నీ కలిపితేనప్పుడే వ్యవసాయం అవుతుంది. లంగట్టి అరకగట్టి దున్నినప్పుడే వ్యవసాయం. అన్నీ అన్నీ వస్తాయి అలానే.
ఇప్పుడు ఎట్లా అరకలు ఉన్నాయా? అంతా మిషన్ల వైపు, ట్రాక్టర్ల వైపు పోతున్నారు?
ఉన్నాయి ఉన్నాయి, ఏ లేదు ఉన్నాయి ఉన్నాయి. అంటే ఇప్పుడు మిషన్ల వైపు ఏంటంటే ఎండాకాలం ఏమైనా దీనికి వెళ్ళని టైంలో దాన్ని ఈ వర్షాలు కొట్టిన ట్రాక్టర్లు ఏం పెట్టాం. వర్షాలు కొట్టక ముందు పెద్ద పెద్ద నాగలితో దుక్కి పెట్టి ఉంటుంది. ఒక అప్పుడే మిషన్ వాడతాం. తర్వాత దాన్ని ఎడ్లతోనే చేసుకుంటాం.
మీదంతా ఎడ్ల వ్యవసాయమే. అయితే ఇప్పుడు పత్తి గురించి మాట్లాడుకుందాం, తర్వాత వరి గురించి మాట్లాడుకుందాం. ఈ ఆరు ఎకరాలలో మొత్తం ఒకేసారి పత్తి వేస్తారా, లేకపోతే అందులో కొద్దిగా పత్తి ఇంకా వేరే వేరే పంటలకు అట్లా ఇది చేస్తారా?
అదే మూడు ఎకరాలు, ఇదే మూడు ఎకరాలు, మరి మూడు ఎకరాలు పత్తి, మూడు ఎకరాలు
అంటే ఒకటేసారి అంటే ఏకకాలంలో మూడు ఎకరాల్లో పత్తి, మూడు ఎకరాల్లో వరి సాగు చేస్తారు.
వరి వరి సాగు చేస్తాం. మర్ర వరి అయిపోయిన వాళ్ళే మర్ర వరి వేస్తాం. ఎండ వేసంగి వరి పొలం కాడ
వానాకాలం వరి, ఇది కాగానే మళ్ళీ యాసంగి వరి.
వేసంగి. ఇక పత్తి ఒకటే పంట ఆల్రెడీ.
పత్తిలో ఒకటే. ఎందుకు మరి పంట మారుస్తలేరు, అవే పంటలు వేస్తున్నారు?
నీళ్ళ సౌకర్యం దగ్గర లేక పత్తులకు ఇక పత్తులు వేసుడు. ఇక అదైతే నీళ్ళు లేని టైంలో ఎంతో కొంత పంట వెళ్తుంది కాబట్టి దాన్ని వాడు. ఎన్ని వాటర్ అయితే కావద్దా, వాటర్ లేని కాబట్టి పత్తిని వాడతాం.
ఇప్పుడు వరిలో ఏ రకం వరి ఎక్కువ సాగు చేస్తారు?
ఇక ఆకు మైసూరు దొడ్డు వడ్డల్లా ఇప్పుడు వెయ్యి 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 పదహారు వెయ్యి పదహారా ఏదో ఉన్నది, వెయ్యి ఒకటి వెయ్యి ఒకటి వాడతాం దొడ్డు వడ్డల్లో. వేసంగి మొత్తం దొడ్డు వడ్డ పెడతాం.
ఈసారి అలికినరా వరి?
కలగలేదు కలగలేదు కానీ ఇవాళ రేపట్లో
ఎట్లా మరి మడి తయారు చేసుకున్నారు?
మడి తయారు చేసుడే ఫస్ట్.
హ్మ్. ఫస్ట్ మడి ఎట్లా తయారు చేస్తారు?
మడిని ఎట్లా తయారు చేస్తామంటే ఇప్పుడు వాటర్ బట్టి ఆల్రెడీ అంటే ఇక ఇప్పుడు ఇంతకుముందే దున్నుకునేది, ఇప్పుడు సుమా అది లోటు వెటర్ వచ్చినాయి. ఇప్పుడు ఒకసారి ఇప్పుడు లోటు వెటర్ కొట్టి కొంచెం మురిగినాటు చేసి ఒక మూడు నాలుగు రోజుల్లో మడిని ఇక మంచిగా ఏం గడ్డిపోత లేకుండా ఏరి పారేసి అల్ల మడి వాటర్ ఇడిచి పారేసి నీళ్ళు ఆ బురద మీద నీళ్ళు అలికితే అయ్యే తొందరగా పదిహేను ఇరవై రోజులలో ఏతనారు వస్తాయి.
హ్మ్. హ్మ్. మరి ఈసారి ఏమి వడ్లు అలుకుతున్నారు? ఏ రకం వడ్లు అలుకుతున్నారు?
ఈ ఆకు మైసూరు అలుకుతామని చూస్తాను సన్నపాటు.
ఏ వరికి ఎక్కువ డిమాండ్ ఉన్నది?
ఇక ఈ పోయిన సంవత్సరం అయితే ఆకు మైసూరు మంచి సన్నపట్లకి మంచి రేటు ఉండే, మూడు వేలు చిల్లర ఉండే. కానీ ఈ సంవత్సరం సుమా ఏ అలుగుదామని అంకు అంకురుసున్నా అంకురుసున్నా
మరి ఈ హ్మ్. అయితే ఇప్పుడు ఈసారి ఆలస్యమైందా? లేక టైంకే అలుకుతున్నారు?
ఇక టైం సేమ్ టైమే, ఇదే టైంలో.
నీళ్ళ వసతి ఎట్లా వాన మీదనే ఆధారమా? లేకపోతే మీకు బోరు ఇటు పత్తికైతే వాననే.
ఆ పొలం కాడిగా బోరు ఉంది పొలం వరకు. ఇక పత్తికి అయితే బాగానే.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ వరికి సంబంధించి మడి అయితే తయారు చేసుకున్నారు. నారు ఎట్లా పెంపకం చేస్తున్నారు?
ఏ అదే వరి ఆటోమేటిక్గా తయారవుతుంది. అది మడి ఇలా వడ్లు అలికినాము అంటే ఆటోమేటిక్గా కొంచెం వాటర్ చిన్నప్పుడు చిన్న మొలకప్పుడు కొంచెం వాటర్ కానీ వేయకుండా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
వాటర్ వచ్చి కొంచెం మురిగిపోకుండా దిమ్మలు చేసి మడిని దిమ్మలు చిన్న చిన్న దిమ్మలు చేసి గడ్డ ఎత్తున తయారు చేసి అయ్యాలు కూడా ఉంటుంది.
ఇప్పుడు ఎట్లా? హ్మ్. హ్మ్. అందులో ఏమన్నా దోమ, పురుగు అట్లా ఏమన్నా సమస్య?
మందు కొట్టుడే, మందు మాత్రం కొట్టుడే.
ఏ పురుగు యొక్క సమస్య ఉంటది?
ఆ పురుగు అనేది అని తీసి తెస్తాం, ఫెర్టిలైజర్ తీసి తెచ్చి అక్కడ ఆయన చూపెడితే ఆటోమేటిక్గా ఆయన మందు ఇస్తాడు.
హ్మ్. హ్మ్. ఆ పురుగుని పట్టుకపోయి చూపించి మందు తీసుకో
చూపెట్టి గీ పురుగు ఉన్నది, గీ దోమ ఉన్నది అంటే ఒకదాం రమ్మన్నా వస్తాడు అటు డీలర్.
చెప్పిపోదు. హ్మ్.
చూపించి దానికి తగిన మందు ఇస్తాడు.
హ్మ్.
అది కొడితే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది.
హ్మ్. ఇప్పుడు ఎన్ని రోజులు అయితది మీకు ఇంకా అది చేతికి రాలా పంట అంటే?
ఎప్పుడు
ఇప్పుడు ఇంకా అలకలే అలుకుతారు.
ఇంకా అడుగుతాం ఒక నూట ఇరవై రోజులు పడుతుంది, వంద రోజుల పైన.
అలికిన నుంచి పంట చేతికి రాలా అంటే హ్మ్. రోజు అప్పటిదాకా ఏమేం పనులుంటాయి?
దానిలో ఇప్పుడు మడి అయిపోయింది. ఒక ఇరవై రోజుల నాడు నాటక నాట ఈతకు వస్తుంది. ఇప్పుడు ఇక పొలం అంటే ఒడ్లు కొట్టుడు కానీ గడ్డి నీట్గా చేయద్దు పొలం వేసే జాగాల.
హ్మ్.
ఇక దాన్ని ఆటి మడులు లెక్క మంచిగా తయారు చేసి ఇరవై రోజుల నాడు రెడీ చేసి పెట్టాలి.
హ్మ్. హ్మ్.
పడుతుంది దీనిలో వేసే పొలాన్ని ఇటు అలిగేసి ఉంది దాన్ని దానికి తయారు అయ్యా దాన్ని తయారు చేసి పెట్టి ఆ ఇరవై రోజుల నాడు అలా నాటేసి ఏమైనా కలుపు పడకుండా కలుపు పడితే ఏరి పారేసుకుంటా.
ఇక పత్తి గురించి చెప్దాం. పత్తి గురించి మాట్లాడుకుందాం. ఇక ఇప్పుడు పత్తి విత్తనాలు అలికిండ్రా? ఇంకా అలికేదున్నది?
పత్తి పత్తి విత్తనాలు పెట్టినాం ఆల్రెడీ.
హ్మ్. ఇప్పుడు ఎట్లా ఏ దశలో ఉన్నది?
ఒక రెండు ఆకులు దాటింది.
ఇప్పుడు ఎట్లాంటి ఎరువులు గాని, మందులు గాని ఏమన్నా ఏసిండ్రా?
ఇప్పుడు ఏమి వేయంగానే పొయ్యంగానే పోస్తాం ఆల్రెడీ.
హ్మ్.
అంటే చిన్న మొలకకి ఏ రాదు కదా, అంటే దానికి ఏమైనా ప్రాబ్లం అవుతుందని ముందుగానే పొడి దుక్కులోనే ఆల్రెడీ మామూలుగా కొంచెం డిఏపి ఉంటే వేసుకుంటాం ఫస్టే.
ఆ! హ్మ్.
ఇప్పుడు నెల రోజులు దాటిన తర్వాత వేయడానికి అంటే చిన్నప్పుడు వేయరాదు, వేస్తే మొలకకి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుంది మీద పడేస్తా అని ముందుగాలే మామూలుగా పోసుకుంటాం డిఏపి పోసుకొని. ఇప్పుడు డౌరలు నడుస్తున్నాయి, రెండు ఆకులు దాటింది దశ.
హ్మ్. హ్మ్.
కొంతమంది రెండు ఆకులే, కొంతమంది నాలుగు ఆకులు అయిపోయి డౌరలు కొట్టి గడ్డి కలుపు దాని చుట్టూ గడ్డి పడకుండా చూడాలి అంతే.
ఇప్పుడు ఎట్లా మరి గడ్డి పడ్డదా లేకుంటే లేదు?
గడ్డి పడ్డది ఆల్రెడీ, డవరలు అవుతున్నాయి.
హ్మ్.
అయినా ఇవాళ అదే పని.
హ్మ్.
ఇవాళ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయ్యేపు ఇయ్యారు రోజు అయితే వర్షం పడ్డది కానీ ఫిఫ్టీ పర్సెంట్ ఇవాళ అయ్యేపు. మా ములకల పెట్టలు ఎంత వ్యవసాయం ఉన్నో పత్తి వ్యవసాయం ఇలా వంద ఎకరం ఉంటే ఇవాళ యాభై ఎకరం అయిపోయేది ఇయ్యాడి అని ఏం వర్షం పడ్డది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి రేపు మరి ఓకే, మరి మరి వెళ్దాం.
ఎట్లా హ్మ్. మరి ఈ ఏడు ఎట్లున్నాయి వానలు?
వానలు ఏడే తక్కువ ఉన్నాయి ఇప్పటికైతే. ఏడైతే వానలే ఇప్పటికైతే తక్కువనే.
పోయిన సంవత్సరం ఎట్లా ఉండే ఈ రెండు పంటలు?
పోయిన సంవత్సరం వరకు మంచి చెరువు రెండినాయి కానీ ఈ సంవత్సరం రెండలే, అదంతే తేడా.
హ్మ్.
వర్షం అయితే మామూలుగా పడుతుంది పత్తి చేను బతికించేటట్టు ఓకే. ఇప్పుడైతే ఇక పడయా అని ఆలోచన కొద్ది.
హ్మ్. అంటే ఇప్పుడు ఇంకా అవసరమా వానలు పంటకు?
పంటకు ఇప్పుడు పొలాలకు కావాలంటే నీళ్ళు అవసరమే కదా.
అవును.
ఎక్కడో ఇంత మడి చేసుకొని ఎక్కడో వాటర్ ఉన్న కాడలు కావచ్చు. ఇప్పుడు మరి ఇరవై రోజులు ఇంకో పది రోజులు నాడు పొలంలో అవసరమే కదా. ప్రతి ప్రతి ఒక్క పొలాన్ని చెరువు నిండాలి కదా, అది
హ్మ్. హ్మ్. ఎట్లా మరి మీకు అనుకున్న ఎరువులు గాని, మందులు గాని అందుబాటులో ఉన్నాయా?
అందుబాటులో ఉన్నాయి.
హ్మ్. అంటే ఇప్పుడు మొత్తం రసాయన ఎరువులనే వాడతారా? లేకపోతే ఏమన్నా సహజ సిద్ధంగా ఇప్పుడు ఈ సేంద్రియ వ్యవసాయం అంటున్నాం కదా! ఆ పద్ధతిలో ఏమన్నా పాటిస్తారా?
ఏ ఇయ్యే వాడతాం, ఇక
రసాయన రసాయన ఎరువులే. హ్మ్.
ఇయ్యే వాడతాం
ఎందుకు మరి సేంద్రియ వ్యవసాయం వైపు పోతలేరు? మొత్తం రసాయన ఎరువులనే వాడతారు. ప్రతి సంవత్సరం ఇవే మందులు వాడతారా?
ఇయ్యే ఇయ్యే వాడతాం ప్రతి సంవత్సరం ఇయ్యే వాడతాం.
అయితే ఇప్పుడు పంట మార్పిడి లేకుండా ఎన్నో ఏండ్ల నుంచి ఈ రెండు పంటలనే మీరు సాగు చేసుకుంటూ వస్తున్నారు కదా! ఏమన్నా దిగుబడిలా అటు ఇటు అనిపించిందా ఎప్పుడన్నా ఏ సంవత్సరం అన్నా?
ఇక కొంచెం అనిపించింది ఈ వర్షాలు చేపట్టు ఏమన్నా ఏ పనులు వెనకబడుతుంటాయి కదా, డౌరులు అందక టైంకు టైంకు మందు కొట్టక గడ్డ పోతుంది.
హ్మ్. హ్మ్.
ఇక టైంకు మందులు కొట్టకపోతే, టైంకు పురుగు వచ్చినప్పుడు టైంకు మందు కొట్టకపోతే పంట దిగుబడి ఖచ్చితంగా తక్కువనే.
హ్మ్.
ముందుగా డౌరులు కొట్టక కలుపు ఎక్కువ పడి అట్లా ఇడిసబెట్టుడే తక్కువ వస్తుంది.
హ్మ్.
ఇక మన పనిని బట్టి అది ఫలితాన్ని ఇస్తుంది.
ఇప్పుడు అటు పత్తి, ఇటు వరి పొలం రెండు పనులు నడుస్తున్నాయి కదా! ఏమేం పనులు చేస్తున్నారు? ఇప్పుడు ఏం పనులు ఉంటాయి ముఖ్యంగా? ఇప్పుడు ఈ దశల రైతులు ఏం చేయాలి?
ఇప్పుడు డౌరలు కొట్టు, ఇప్పుడు మొత్తం మీద డౌరలు. ఇప్పుడు పత్తిలా మెయిన్, పత్తిలో మెయిన్ ఇప్పుడు డౌరలు.
హ్మ్.
డౌరలు అయితే మన పొలానికి వస్తారు. ఇప్పుడు డౌరలు అయితే పొలానికి వస్తారు, పొలం పొలం పనులు చూసుకుంటారు. ఇప్పుడు మెయిన్ వర్షం ఎంత తగ్గితే ఇప్పుడు సాయంత్రం ఇప్పుడు అయిందా, ఇప్పుడు సుమారు డౌరాకి వెళ్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఎక్కడ నెల్లి అంటే చూసేట్టు దగ్గర ఉన్న పాటు మరి ఎండ కొడుతుంది వెళ్తాటుంటే ఒక ఇరవై గుంటలు అయితే ఇరవై గుంటలు ఎంత ముందు ఉంటే అంత పత్తికి బాగా అనుకూలిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడే ఇప్పుడే మెయిన్
హ్మ్. మెయిన్ అంటున్నారు కదా! ఇప్పుడే మంచి అంటే ఒక కీలక దశ పంటలు.
అంటే గడ్డి చిన్న మొలక ఉన్నది కదా మామూలుగా, అంటే ఆ మొలకనే ఇప్పుడు చంపినాం అనుకో ఇక రాదు.
హ్మ్.
ఇంత గడ్డి అయినా అలా అంతే అలా నాటుతూనే ఉంటుంది మరి దెబ్బకోటి.
హ్మ్.
అందుకోసం ఆ చిన్న మొలక అప్పుడే వాళ్ళు మనిషి కలకగా ఎక్కువ టైం ఎక్కువ పని చేయచ్చు. కానీ పెరిగిన కొద్దీ తక్కువ పని, పని తక్కువ, మనిషి కట్టం ఎక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇక
ఇప్పుడే ఈ పంటలకు కీలకమైన దశ అంటున్నారు కదా! మరి మీ అనుభవంతోని చెప్పండి. ఈ దశలో రైతులు ఎట్లా ఏం చేయాల?
ఇప్పుడు డౌరులు కొట్టుడు అంతే ఇక, ఏం గడ్డి పడకుండా చూసుకుంటే వ్యవసాయదారుని పని మొత్తం మీద అంతే.
హ్మ్. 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 అంటే
గడ్డి పడ్డదంటే ఇక గడ్డిని దగ్గర రానియకుండా చూసుకుంటే మనిషి ఎంతైనా గడ్డి దగ్గర దాని చెట్టు దగ్గర లేదు అనుకో ఎంతో ఆటోమేటిక్గా మాకు ఖచ్చితంగా పంట వెళ్తానన్న నమ్మకమే. అంకటికి ఆటోమేటిక్గా పురుగు మందులు కొడతాం, అది అట్టేం లేదు.
ఈ గడ్డిని ఈ దశలో ఎంత అదుపు చేస్తే అంత
ఈ దశలో ఎంత తొందరగా చంపితే అంత ఇది మంచిది. ఆఖరికి పెరగదు అంతే ఇక.
మరి దాదాపు మూడు దశాబ్దాల నుంచి వ్యవసాయంలో ఉన్నారు, బాగానే అనుభవం ఉన్నది. ఎట్లా అనిపిస్తున్నది మరి ఈ రాను రాను వ్యవసాయంలో ఏమైనా మార్పులు అనిపిస్తున్నాయా? ఎట్లా
మార్పులు అంటే ఇప్పుడు
ఇప్పుడు పంట దిగుబడుల విషయంలో కానీ, చేసే పనుల విషయంలో కానీ, ఈ దిగుబడుల విషయంలో కానీ ఏమైనా మార్పులు గమనించిండ్రా?
మార్పులు సరే, మాకైతే ఎప్పుడేం నష్టం అయితే బాగా అతిగా నష్టం అయితే ఏర్పడలేదు. ఇక మా ఖర్చుల మందం మా మందం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఈ భూమితోని మేము ఆడికాడికి ఎక్కువ సంపాదన అంటే ఏం లేదు. అంటే ఆడికాడికైతే మొత్తం మీద మా మందం మేమైతే మంచిగానే బతుకుతాం.
అంటే మొత్తం మీద అధిక లాభాలు లేకపోయినప్పటికీ నష్టాలైతే లేకు లేదు.
అయినా లేకపోయినా నష్టం అయితే లేదు, నష్టమైనా నష్టం అయితే లేదు.
మొత్తం మీద సాఫీగా నడుస్తున్నది బండి.
నడు నడుస్తుంది అంతే.
చాలా సంతోషం రమేష్ గారు, మీ ఈ మూడు దశాబ్దాల వ్యవసాయానికి సంబంధించి ముఖ్యంగా పత్తి వరి సాగుకు సంబంధించిన అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you thank you sir, thank you.
ఇప్పటి వరకు పత్తి వరి సాగులో ముప్పై ఏళ్ల అనుభవం గురించి మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం ముల్కల్లపేట గ్రామానికి చెందిన ఓంపురి రమేష్తో కేలేనిన్ పెట్టిన ముచ్చటను విన్నారు. ఇంతటితో ఎల్టీ కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమం ప్రతి మంగళవారం, గురువారం, శనివారం నాడు ప్రసారమవుతుంది. కిసాన్ వాణి కార్యక్రమంలోని ముచ్చట్లను మీరు ప్రసార సమయంలో వినలేకపోయినా మళ్ళీ వినాలనుకున్న మా యూట్యూబ్ ఛానల్ ద్వారా వినొచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అస్సలు మరకుండ్రి. ఇక రేపు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమంలో ప్రత్యక్ష ఫోన్ ఇన్ ఉంటుంది. ఇందులో పత్తిలో ఎరువుల యాజమాన్యం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen Kumar సమాధానాలు ఇస్తారు. Akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.